హాయ్ హలో, నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో మనము మామిడికాయ వేరుశనగ పప్పులు పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు మామిడికాయ, చింతపండు, ఎండుమిరపకాయలు, వేరుశనగ పప్పులు, మెంతులు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా కలబెట్టుకొని అన్నీ బాగా కలిసేటట్టు దోరగా వేయించుకోవాలి. వేగిపోవచ్చేసాయి చూడండి. ఇవి బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని వేరుశనగ పప్పు వేయించుకోవాలి. వేరుశనగ పప్పు ఆయిల్ వేస్తే బాగా వేగుతాయి కాబట్టి దీనికి ఆయిల్ వేసాము. అవి ఆయిల్ వేయకుండా వేయించితే బాగా వేగుతాయి కాబట్టి దానికి ఆయిల్ వేయలేదు. ఇవి బాగా దోరగా ఇట్టుగా వేయించుకోవాలి. వేరుశనగ పప్పులు మాడకుండా వేయించుకోవాలి. చూడండి, ఏగొచ్చేసాయి. ఇలా రెడ్గా వస్తే ఏగిపోయినట్టు తీసేసుకోవాలి ప్లేట్లోకి. తీసేసుకున్న తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఎండుమిరపకాయలు వేయించుకోవాలి బాగా దోరగా. అంటే హైలో పెడితే ఎండుమిరపకాయలు మాడతాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఏగిపోయాయి, తీసేసుకుంటున్నాము ఎండుమిరపకాయలు. తర్వాత ముందుగా మనం రోట్లో దంచుకునేటప్పుడు ధనియాలు, మెంతులు, వేరుశనగ పప్పులు, ఈ పప్పులు ముందు బాగా దంచుకోవాలి. అంటే ఇవి పప్పులు బాగా మెదిగితే పచ్చడి టేస్ట్ వస్తుంది కాబట్టి అన్ని పప్పులు బాగా మెదగాలి. అందుకనేసి ముందు ఈ పప్పులు దంచుకుంటున్నాము. చూడండి, రోట్లో దంచుకున్న పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది, స్టాక్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, చాలా బాగుంటుంది. దంచుకుంటే ఆ టేస్ట్, ఆ కలరు, అసలు ఆ తీరే వేరుగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం రోట్లో దంచుకున్న పచ్చళ్ళు తినాలంటే.
ఎండుమిరపకాయలు వేసేసాము. ఆ పొడి బాగా మెదిగిన తర్వాత రోట్లో ఎండుమిరపకాయలు వేసుకొని దంచుకోవాలి. రోట్లో దంచితే ఏది ఎంత మోస్త్రంలో మెదగాలో అవి మనకు చెప్పకుండానే అవి వాటికి రిమెంట్లో అయ్యే మెదగుతాయి, ఇది తెలియకుండా. చూడండి, ఎక్కువ ఎండుమిరపకాయలు మరీ పౌడర్గా కాకపోయినా కూడా ఆ టేస్ట్ ఎలా వస్తుంది అంటే అలా వస్తుంది. అయ్యే ఎలా మెదగాలో అలానే అయ్యే మెదిగిపోతాయి దంచుతూ ఉంటే. ఇప్పుడు మామిడికాయ దెబ్బలు కోసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకున్నాము. అవి కూడా ఉప్పు వేసుకోకూడదు ముందుగా. ఉప్పు వేసుకుంటే ఏంటంటే వాటర్ వచ్చేస్తాయి, జారిపోతాయి, దెబ్బలు మెదగవు. ఉప్పు వేసుకోకుండా మామిడి దెబ్బల్ని నిదానంగా దంచుకోవాలి. ఇలా దంచుకొని కొంచెం బాగా ఒకరో మెదిగిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంచెం మెదిగింది. ఇప్పుడు మనకు కొంచెం వాటర్ ఉంటే బాగుంటుంది అనిపించుకుంటాం కాబట్టి నీళ్లు పడకుండా మనం ఉప్పు వేస్తే తెలియకుండానే ఆ పచ్చట్లో వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందాము. మామిడికాయ పచ్చట్లో ఉప్పు తగిలితే లైట్గా వాటర్ వస్తాయి. దీంట్లో మనం ఏం వాటరే తగలలేదు. పచ్చడి ఇది వారం రోజులు కన్ఫామ్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఉప్పు వేసేసుకున్నాము. ఇంకా ఉప్పు వేసిన ఉప్పులో నుంచే దంచే కొద్దీ పచ్చడి కొంచెం మెత్తగా జారుగా అలా వచ్చేస్తుంది. ఈ ఉప్పు వేసిన రుచితోనే పచ్చడి ఇంకా వాటర్ అనేది తగలదు. చూడండి, దంచంగా దంచంగా పచ్చడి ఇలా అయిపోయింది. రెండు తెల్లబాయలు వేసుకుంటున్నాం పచ్చివి. తిరుగుమాతలో మళ్ళీ రెండు వేసుకుంటాం కాబట్టి మనం ఆ రోజే కొంచెం పచ్చడిగా దంచుకుంటే నాలుగు ఎర్రగడ్డలు వేసి దంచుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఇది ఎక్కువ పచ్చడి చేసాం కాబట్టి ఎర్రగడ్డలు వేస్తే పాడైపోద్దని వేయలేదు. వేరుశనగపప్పుల టేస్ట్ ఇష్టం అని చేసాము. ఇది ఇంకా మెదిగిపోయింది కాబట్టి తీసేసుకోవాలి. తిరగమాత పెట్టుకొని దాంట్లో ఆవాలు, పచ్చెనగపప్పు, కరివేపాకు, రెండు తెల్లబాయలు వేసుకొని మనం తిరగబోసుకోవచ్చు. ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, కొన్ని మెంతులు పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసుకున్నాము. బాగా వేగనిచ్చుకొని పచ్చడి దాంట్లో వేసుకున్నాము. చూడండి, అంతా రెడీ అయిపోవచ్చేసింది. చాలా బాగుంది పచ్చడి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత అన్నం తిన్నా కూడా తిన్నట్టే అనిపించదు. ఇలా తయారు చేసి చూడండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ పెట్టండి. పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. Bye friends.